నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా దేనికి బదులు ఏది అనే అంశంలో అనారోగ్యం కలిగించే వాటిని ఎందుకు మానాలి, ఇవి మానితే గనక ఆరోగ్యాన్ని కలిగించే వాటిని ఎలా రీప్లేస్ చేసుకోవాలో కూడా చెప్తూ ఉంటారు.
అవునమ్మా.
మరి మీరు మొదటి నుంచి కూడా నిల్వ పచ్చళ్ళ వల్ల చాలా రకాల హాని జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. అసలు ఆవకాయి, మాగాయి, ఊరగాయలు అన్నిటికీ కూడా చాలా దూరంగా ఉండమని చెప్తూ ఉంటారు కదా.
అవునమ్మా.
మనకేమో ముఖ్యంగా తెలుగు వాళ్ళకి పచ్చళ్ళు అంటే మహా ఇష్టం. మనకున్నంత పచ్చళ్ళు పిచ్చి కానీ ప్రీతి కానీ ఎవ్వరికీ ఉండదు. వేడి వేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తింటే ఆ భోగం ముందు అసలు ఏ వైద్య విధానం గురించి వింటారండి అని అంటూ ఉంటూ ఉంటారు.
అవునమ్మా.
మరి అసలు ముందుగా నిల్వ పచ్చళ్ళకి బదులుగా ఏది వాడుకోవాలో తెలుసుకునే ముందు అసలు నిల్వ పచ్చళ్ళు ఎందుకు వాడుకోకూడదు ముందు చెప్తారా?
ఈ కూర బాగాలేదు, ఆ పులుసు బాగాలేదు, ఈ ఫ్రై బాగాలేదు, నీకు వండటం రాదు, ఇది నాకు ఇష్టం లేదు అనేవారు చాలామంది ఉన్నారు. ఆవకాయ ఇష్టం లేదనేవాడు ఎవడన్నా ఉంటాడు అసలు? టమోటా పచ్చడి ఇష్టం లేదు, పండు మిరపకాయల పచ్చడి ఇష్టం లేదు, లేకపోతే గోంగూర నిలవ పచ్చడి ఇష్టం లేదు అని ఎవ్వరు అనరు.
అవును.
ఉసిరికాయ ఆవకాయ దగ్గర నుంచి చేపల ఆవకాయ, పీతల ఆవకాయ, రొయ్యల ఆవకాయ అయిపోయి చివరికి ఎగ్గ ఆవకాయ కూడా వచ్చింది. ఇక పెరుగుట విరుగుట కొరకే అన్నారు పెద్దలు. ఇప్పుడు చివరికి ఆవకాయలు అంత బాగున్నా తినటానికి లేకుండా మనిషి జీవితం అయిపోయింది. ఇక ఎందుకు అంత చెడగొట్టుకుంటున్నారు కాబట్టి ఇక మానేయాల్సిన స్థితి వచ్చింది. కానీ ఆరోగ్యంగా ఉంటే జీవితకాలం పాటు అప్పుడప్పుడు తింటే దోషం ఎప్పుడూ ఉండదు. కానీ బాగుంది కదా అని రోజు తింటున్నారు, అందుకని నేను వద్దు అని చెప్తుంటాను. మరి తింటే ఏమి నష్టం వస్తుంది ఆవకాయలంటే? ఆవకాయల్లో ప్రధానంగా ఎక్కువ నష్టం కలిగించేది ఒక్కటే ఒకటి. అందరూ నూనె అనుకుంటారు, కాదు. ఆ నూనె కూడా పచ్చి నూనె, అంత ఎక్కువ చెడు చేయదండి.
ఓకే.
ఆవకాయలో ఉన్న ఔషధ గుణాలు, మెంతిపిండి, ఆవపిండి, ఇవి అసలు దోషం కాదు, ఆరోగ్యానికి మంచిదే. అసలు నెంబర్ 1 దోషం వల్ల తల్లి అయిన ఉప్పు, రుచులకు రారాజు, ముప్పంతా ఉప్పే. కాబట్టి ఒక్క దానివల్ల అంత రుచినైన వాటిని పక్కన పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు అన్నిట్లో నూనె మూలికేదాకా పోయారు కదమ్మా, ఆవకాయల్లో పోస్తారు.
అవును.
మిగతా తొక్కుడు పచ్చళ్ళన్నీ నూనె చాలా తక్కువ ఉంటాయి. కొంతమంది కావాలంటే తాలింపు అప్పుడు వేసుకుంటారు తప్ప ఎక్కువ వేయరు.
వేసుకుంటారు. అవును.
కానీ ఉప్పు నిలవ పచ్చళ్ళకి ఆవకాయలకి కొలిసి మరీ పోస్తారు. కేజీ మామిడికాయ ముక్కలకు ఆవకాయ పట్టాలంటే పావు కేజీ ఉప్పు కనీసం పోయాలి. మరి పావు కేజీ ఉప్పు పోసినందువల్ల ఆ ఉప్పు బ్యాక్టీరియాల్ని, ఫంగస్ని అసలు బ్రతకనివ్వదు, అసలు చేరనివ్వదు, చంపేస్తుంది.
ఓకే.
అంటే బ్యాక్టీరియా ఫంగస్ క్రిములే ఉప్పులో చచ్చిపోతాయంటే మామూలు కణాలు ఒక లెక్కండి. అందుకని ఉప్పు కొంచెం తగ్గినా ఆ పచ్చడి నిలవ ఉండదు, చెడిపోతే బూజు వచ్చేస్తాయి. అందుకని ఉప్పు ప్రిజర్వేటివ్, ఉప్పు రుచి. ఆ ఉప్పు వల్లే సంవత్సరాల తరబడి ఆవకాయలు పచ్చళ్ళన్నీ ఉంటున్నాయి. మరి అంత ఉప్పు లోపలికి వెళ్ళినప్పుడు ఆవకాయలు తిన్న నెక్స్ట్ డే కాళ్ళ వాపులు, ముఖం వాపులు, యూరిన్ మంట, మోషన్లో బ్లడ్ పడటం, వేడి చేసినట్టు సెగల పొగలు రావటం, కాస్త ఒళ్ళంతా పట్టేయటం, నొప్పులు ఎక్కువ అవటం, ఇవన్నీ గమనిస్తారు.
వేడి చేసినట్టు. అవును.
దురదలు దద్దులు ఉన్న వాళ్ళకి ఎక్కువ అయిపోతాయి. ఇవన్నీ సాల్ట్ వల్ల వచ్చే తేడాలు అనమాట. అందుకని మనిషికి ఉప్పు విషము లాంటిది. అందుకని చాలా చాలా రోగాలకి ప్రధాన కారణం సాల్టే.
అందుకని ప్రపంచంలో ఏ దేశానికి లేని నష్టం ఇండియన్స్కి ఉందండి. ఇతర దేశస్తులకి మందు తాగే అలవాటున్నా, రోజు మాంసం తినే అలవాటున్నా, రోజు ఫాస్ట్ ఫుడ్ జంక్ ఫుడ్ తినే అలవాటున్నా, అన్ని ఇట్లాంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న ఇతర దేశస్తుల కంటే ప్రమాదం ఇండియన్స్కి ఎందుకు ఎక్కువ అనే సందేహం వీళ్ళందరికీ రావాలి. ఇండియన్స్కి ఎక్కువ నష్టం కలిగించేది, ముఖ్యంగా తెలుగు వాళ్ళకి చూస్తే ఎక్కువ నష్టం కలిగించే నిలవ పచ్చళ్ళు. అందుకని తెలుగు వాళ్ళలో ఈ మధ్య చూస్తుంటేనండి 15-20 ఏళ్ళకి హార్ట్ అటాక్స్ వచ్చి చచ్చిపోతున్నారు పిల్లలు.
అవును.
10 ఏళ్ల నుంచి 25 ఏళ్ల లోపల పక్షవాతాలు వచ్చి చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఈ రోజుల్లో. అంటే సాల్ట్ వాడకం విపరీతమైందండి. అంటే ఈ ఆవకాయల రూపంలోనే కాదు కదా, జాంకాయ ముక్కలు ఉప్పు, మామిడికాయ ముక్కలు ఉప్పు, నేరేడుకాయలు ఉప్పు, పుచ్చకాయలు ఉప్పు, కనపడ్డ అన్నింటిలో ఉప్పు వేసుకు తినేస్తున్నాం. ఇట్లా ఉప్పు వాడకపోవడం, ఆవకాయలు ఎక్కువ తినేయడం, టేబుల్ మీద పెట్టేస్తున్నారు కదా ఇప్పుడు పచ్చళ్ళు తీసుకొచ్చి.
అవును.
అందుకని హై బీపీలు వచ్చి ప్రమాదాలు ఎక్కువ జరగటం, కిడ్నీలు ఫెయిల్ అవ్వటం, క్రానిక్ క్యాన్సర్స్ రావటం, మరి ఇవన్నీ చిన్న ఏజ్లో ఎక్కువ 30-35 లోపే జరిగిపోతున్నాయి పిల్లలకి పెళ్లి కాకముందే. దీని అంతటికీ ప్రపంచంలో ఎక్కడ చూసినా లేదు, ఒక తెలుగు వాళ్ళకి ఎందుకు ఎక్కువ ఉందంటే ఈ రోజుల్లో ఈ ఆవకాయలు ఎక్కువ, నిలవ పచ్చళ్ళు ఎక్కువ వాడుతున్నారు కాబట్టి.
వాడటం. ఓకే.
ఎప్పుడు తినాలంటే కొత్తగా ఆవకాయ పట్టుకున్నప్పుడు, కొత్త నిలవ పచ్చడి పట్టినప్పుడు 2-3 రోజులు చాలా టేస్ట్గా ఉంటుంది, అప్పుడు తినండి. ఎప్పుడన్నా బాగా ముసురుగా ఉంది అలాంటప్పుడు, ఏది కూరలు లేవు వండుకోవడానికి వాళ్ళ ఆవిడకి జ్వరం వచ్చింది అలాంటప్పుడు తీసుకోండి. అకేషన్కి ఎప్పుడన్నా వాడుకోండి ఎంజాయ్ చేయడానికి. ఎందుకంటే అప్పుడప్పుడు తిన్నందువల్ల బాడీ క్లీన్ చేసుకునే సామర్థ్యం దీనికి ఉంది.
ఉంటుంది.
కానీ రోజు మాత్రం టేబుల్ మీద పెట్టి అటు తినటం అనేది బ్యాడ్ హ్యాబిట్. ఇన్ని రోగాలు రావడానికి మీరు స్వాగతం పలికినట్టు ఆవకాయ రూపంలో.
మరి డాక్టర్ గారు, ఈ నిలవ పచ్చళ్ళు తినాలన్న కోరిక చాలా మందికి ఎప్పుడు కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే అది కారం కారంగా ఉంటుంది కాబట్టి బాగా అనిపిస్తూ ఉంటుంది. నిలవ పచ్చళ్ళకి బదులుగా ఏ ఆహారాలు తీసుకుంటే బాగుంటుందో చెప్తారా?
ఫ్రెష్ పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు రుప్పేయం కాబట్టి నిలవండవు, కానీ రోటి పచ్చళ్ళ టేస్టు ఆవకాయలకి ధీటుగానే ఉంటుందని చెప్పొచ్చు.
అవును,
కానీ రోటి పచ్చళ్ళు చాలా అడ్వాంటేజ్ ఉందండి. ఆవకాయలో ఏ పోషకాలు రావు, కానీ రోటి పచ్చళ్ళలో చాలా పోషకాలు ఉంటాయి.
ఉంటాయి.
రోటి పచ్చళ్ళు మంచిదంటానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అదేమిటంటే రోటి పచ్చళ్ళు తయారు చేయడానికి ఉపయోగించే వెజిటబుల్స్ని హాఫ్ బాయిలే చేస్తాం, మెత్తగా ఉడకనేమో, పచ్చిపోయేటట్టు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మగ్గనిస్తాం, దింపేస్తాం.
అవును.
కూరకైనా వేపుడికైనా పులుసుకైనా అరగంట నుంచి గంట పొయ్యి మీద ఉండాలి. అంత వండితే పోషకాలు మొత్తం పోతాయి. మరి మగ్గనిస్తే 10 నిమిషాలు 5 నిమిషాలు పోషకాలు ఏదో 20-30% లాస్ తప్ప మిగతావన్నీ అలా ఉంటాయి. ఇది ఒక లాభం. ఇక రెండవ లాభం ఏంటంటే రోటి పచ్చళ్ళ ఉప్పు చాలా తక్కువ పడుతుంది నిలవ పచ్చడితో పోలిస్తే. ఇక మూడవ లాభం ఏంటంటే రోటి పచ్చళ్ళు చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా తొక్కలతో పాటు చేసేస్తారు. ఫైబర్ హైగా వెళుతుంది. గుడ్ బ్యాక్టీరియా పెరగటానికి, ప్రేగులు క్లీన్ అవటానికి చాలా చాలా మంచిదన్నమాట. ఇంకొక లాభం చూస్తే రోటి పచ్చళ్ళు తయారు చేసుకోవటం 10 నిమిషాలు పావు గంట కూడా పట్టదు.
అవును.
అందుకని ఇందులో పచ్చి కారం ఎక్కువ వాడతారు. ఎండుమిరపకాయల కారం రోటి పచ్చళ్ళు ఎక్కడ వాడరు. మసాలాలు ఎవ్వరు రోటి పచ్చళ్ళలో వేయరు.
వాడరు.
ఎన్ని బెనిఫిట్స్ చూడండి.
అవును.
ఊరికే జీలకర్ర, అల్లం, వెల్లుల్లి కాస్త ఇట్లాంటివి తప్ప ఇతర ఏమి వాడరు. పోషకాలు ఎక్కువ వెళతాయి, నష్టం కలిగించే కారం, ఉప్పు, నూనె వెళ్లకుండా ఉంటుంది ఎక్కువ.
అందుకని ఫ్రెష్గా ఏ రోజుకి ఆ రోజు తింటాం కాబట్టి ఇవన్నీ రోటి పచ్చళ్ళ వల్ల కలిగే లాభాలు.
విన్నారు కదండి. మరి దేనికి బదులు ఏది అనే అంశంలో భాగంగా డాక్టర్ గారు ఈ రోజు నిలవ పచ్చళ్ళు అసలు ఎందుకు వాడుకోకూడదు, వాటి వల్ల కలిగే నష్టాలు ఏంటి, మరి వాటికి బదులుగా ఆరోగ్యవంతంగా ఎలాంటి పచ్చళ్ళు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలో కూడా డాక్టర్ గారు చెప్పారు. కాబట్టి మీరందరూ కూడా నిలవ పచ్చళ్ళని అప్పుడప్పుడు తింటూ ప్రతిరోజు రోటి పచ్చళ్ళని ఆహారంలో ఉంచుకోవడానికి ప్రయత్నించి చూడండి.